ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం జూలై నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాశి పరిహారాలు చివరలు చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా సంవత్సర దీక్షలు నిర్వహించబడతాయి. ఆ వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు విడుదలైన తర్వాత అందజేస్తాను. ప్రతి నెల 2 సార్లు ఒక సంవత్సరం పాటు జరుగుతాయి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, పుట్టిన తేదీ సమయం ఉన్న వాళ్ళు ఎవరైనా జాతకం కోసం, వ్యక్తిగత జాతక పరిశీలన కోసం నాకు ఫోన్ చేయవచ్చు. అలాగే జాతకం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా మీ భవిష్యత్తు తెలుసుకోవడం కోసం మీరు వ్యక్తిగతంగా వచ్చి సంప్రదిస్తే మంచిది. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. జడ్జ్మెంట్ ఇంకా తీసుకుందాం. 10 of Cups card తీసుకుందాం. హీరోఫాంట్ బాగుంటుంది. వాస్తవంలోకి వస్తారు. సుఖజీవనం పొందడం కోసం, కుటుంబ జీవితంలో సుఖంగా ఉండడం కోసం ఏం చెయ్యాలి, ఎలా జీవించాలి, ఒక స్పష్టమైన అవగాహన వస్తుంది మీకు. ఇబ్బందులు దొరుకుతాయి, సమస్యలు పరిష్కారం చేసుకుంటారు. సమస్య పరిష్కారానికి సామదాన భేదదండోపాయాలు అనేకం ఉంటాయి. అన్ని రకాలుగా మీరు మాట్లాడి జాగ్రత్త మీకుండే సమస్యలను, ఇబ్బందుల్ని మీరు తొలగించుకుంటారు. బాగుంటుంది. ముఖ్యంగా మీకు 20వ తారీఖు తర్వాత చాలా చేంజెస్ వస్తాయి. ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. మిమ్మల్ని గైడ్ చేసేవాళ్ళు మంచి మనిషి ఎవరు మీకు పరిచయం అవుతారు. వయసులో పెద్దవాళ్ళ, హోదాలో పెద్దవాళ్ళు ఎవరైనా కానీ పరిచయం అవుతారు. అలాగే సమాజంలో గుర్తింపు, గౌరవానికి భంగం లేకుండా ఏం చేస్తే మీకు కార్యసిద్ధి కలుగుతుందో అవన్నీ మీరు చేసుకుంటారు. అనుకూలమైన కాలం చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of Pentacles, present Temperance, future Justice. మీ పాస్ట్లో కొంత నిదానంగా మీ పని మీరు చేసుకుంటూ ఎక్కువ ఎవరి విషయాలు దూరకుండా ఏది పట్టించుకోకుండా చేసుకున్నటువంటి స్థితి. పని చేసినప్పుడు కూడా ఫలితం మీద పెద్దగా ఆశ లేకుండా నా పని నేను చేయాలి కాబట్టి చేస్తున్నాను అనే భావనలో పని చేసుకుంటూ వెళ్ళిన స్థితి. రెండో వారంలో కొంచెం ఒత్తిడి ఎదుర్కొన్నటువంటి స్థితి. ప్రస్తుతంకి వస్తే తొందరపడద్దు, దూకుడుతనం తగ్గించుకోవాలి. ఏదో ఒకటి చేసేయాలని ఆరాటం కాకుండా నిదానంగా 1-2 సార్లు ఆలోచన చేస్తే మంచిది.
ఏ విషయమైనా ఏదైనా కానీ మనం మాట ఇచ్చాం కదా, మాట ఎలాగైనా నిలబెట్టుకోవాలి అనే భావనలో మనం ఎక్కువ చేసుకుంటే పోతే డబ్బులు ఖర్చు అవుతాయి, ఇబ్బంది పడతాము, అనవసరంగా తలనొప్పి కొని తీసుకునే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డు కూడా లేదు, జస్టిస్ వచ్చింది, ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా న్యాయంగా మీకు రావాల్సింది వస్తుంది. మీరు చేయవలసింది మీరు చేయగలుగుతారు. ఇబ్బంది లేకుండా కాలం గడిపేటువంటి స్థితి మీ ఫ్యూచర్లో కనబడుతోంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు కనబడుతుంది. 9 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా లవర్స్. కుటుంబపరంగా పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజికంగా మీరు కొంచెం ఎవరి నుంచి ఎక్కువ ఏం ఊహించుకోవద్దు, సానుభూతి కోరద్దు, సహకారం కోరద్దు. వాళ్ళు మీకోసం ఏదో అన్కండిషనల్గా అన్లిమిటెడ్ సపోర్ట్ చేస్తారనే భావనలో మీరు ఉండొద్దు. ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది, మీ పర్సనల్ లైఫ్ మీకు ఉంటుంది. డిపెండ్ అయ్యామా మనము ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల డిపెండ్ అవ్వకుండా మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి, చేస్తే బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫుల్. ఏదైనా ఉద్యోగం మారాలి అనుకుంటే 1-2 సార్లు ఆలోచించండి. మీ పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఉద్యోగాలని మారండి. టోటల్గా ఏదో జాబ్ చేంజ్ అయిపోదాం అని చెప్పి అనుకుంటే, ఫీల్డ్ మారిపోవాలనుకుంటే ఇబ్బందులు పడతారు. అలా కాకుండా సలహాలు వినండి, సంప్రదింపులు చేయండి, పెద్దవాళ్ళ మాట వినండి. మీకంటే చిన్నవాళ్ళు చెప్పినా కానీ వీడు నాకు చెప్పేది ఏమిటో అని అనుకోవద్దు. అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత రిస్క్ ఎక్కువ తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ కప్స్. ప్రయత్నం చేస్తూ ఉద్యోగం వస్తుంది, పెద్దగా ప్రయత్నం చేయరు. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే పెద్ద సీరియస్గా తీసుకోరు దాన్ని, కొంతకాలం ఉద్యోగం చేసి మానేసిన వాళ్ళు. ఫ్రెషర్స్కి అయితే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీ హోదాకు తగిన, మీ సీనియర్ తగిన ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. గట్టిగా ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా అనుకూలమైన కాలమే. ఆర్థికంగా మంచి బలము, పుష్టి కలుగుతుంది, బాగుంటుంది వ్యాపారస్తులకి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఆర్థికంగా ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. మీకు రావాల్సిన డబ్బు మీరు ముక్కు పిండి వసూలు చేసుకోవాలి, లేకపోతే రావు. మీరు మొహమాట పడితే మీరు ధర్మప్రభువులు, మీరు మహానుభావులు అని మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయి బ్యాచ్ ఉంటారు తప్ప మీకు కూడా డబ్బు అవసరం అవుతుంది, మీకు ఇవ్వాలి అనే భావన ఎదుటి వాళ్ళకి ఉండదు. అందువల్ల ఫోర్స్ఫుల్గా డబ్బు వసూలు చేసుకోవాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్. ఏమి ఇబ్బందులు ఉండవు, ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 8 ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ సోర్డ్స్. ఈ రోజుల్లో చాలామంది భక్తి పెరిగిపోయింది. ఎందుకు భక్తి వచ్చింది అంటే భయం వల్ల భక్తి, అవసరం కొద్దీ వచ్చే భక్తి. అన్నీ ఏమనుకోదు వేరేలని చెప్తుంది. భయం వల్ల వచ్చిన భక్తి, ఏదో అవుతుందేమో అని భయం, ఆ భయంతో భక్తి మార్గాన్ని అనుసరిస్తున్నారు చాలామంది, అందరూ కాదు కొంతమంది. అలాగా ఇక్కడ మీకు 20వ తారీఖు తర్వాత ఒక చేంజెస్ వస్తాయి అని తీసుకున్నాం కదా. ఇక్కడ మీరు కాన్వర్ట్ పొజిషన్లో మీరు కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. కొంత అనారోగ్య సూచన కనబడుతోంది, కొంత వ్యతిరేకత కనబడుతోంది. మీరు ఫోర్స్ఫుల్గా, మీరు ప్రయత్నపూర్వకంగా కష్టపడి మీ కొన్ని వ్యతిరేకత తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. మీకు ఇంచుమించు 4వ వారం 23, 24 తారీఖుల తర్వాత మీరు చాలా మీకు మార్పులు వస్తాయి, ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. అది అవసరం కొద్ది తీసుకున్న మార్పులు తప్ప వేరేలా కాకుండా తప్పనిసరిగా ఫోర్స్ పెట్టి మిమ్మల్ని కాంప్రమైజ్ చేయించి కొన్ని పనులు చేయించే అవకాశం ఉంటుంది. మీరు ఇబ్బంది పడే సంఘటన కాకుండా మీరు చూసుకోండి. మగవారు ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Queen of wands. ఆడవారు ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Page of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Three of pentacles. Personal లైఫ్లో కొన్ని డిస్టర్బెన్స్ వస్తాయి. ఇక్కడ మీకు వచ్చిన card judgement card, general card. ఇక్కడ ముఖ్యమైన సంఘటన అంటే ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ మీకు మగవాడికి ఆడవారికి సంతానపరంగా వైవాహిక జీవితంలో ఏది కూడా అనుకూలత లేదు. అంటే పర్సనల్ లైఫ్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. సోషల్ లైఫ్లో బాగుంటుంది, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పర్వాలేదు. ఆ మగవారికి మీకు కొంచెం నరఘోష ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ భార్యకు కానీ పెళ్లి కాకపోతే అమ్మగారికి కానీ అనారోగ్య సూచన ఉంటుంది. కుటుంబంలో స్త్రీలకి అనారోగ్య సూచన, అనవసరం వాదనలు, నరఘోష, ప్రతిదానికి మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి, మిమ్మల్ని నోరు మూయించే ప్రయత్నాలు గట్టిగా జరుగుతుంటాయి. ప్రతి సందర్భంలోనూ ఎదుర్కొని తిరగబడాలి. ఆడవారికి సంబంధించి మాట జారద్దు, కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా తీసుకోండి. ఆరోగ్యం నిర్లక్ష్యంగా ఉంచుకోవద్దు, నిర్లక్ష్యంగా ఉండదు, ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్యలో కొంత అనురాగం కొంత లోపిస్తుంది. కారణం ఏమిటంటే వేరే విషయం ఏం కాదు, ఆర్థికమైన విషయాలు, ఆర్థికమైన ఒత్తిడి వల్ల కానీ, లేదా బంధువులు రాకపోకలు, ప్రయారిటీస్. ఇప్పుడు మీ అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు అని ఇద్దరు అనుకుంటే, మన అత్తయ్య గారు అని ఇద్దరు అనుకుంటే ఓకే, మీ అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు అనుకుంటే ఘర్షణ వాతావరణం వస్తుంది. ఇలా మూడో మనిషి కోసం, సంబంధం లేని విషయాల కోసం, ఆర్థిక విషయాలు కొంత ఘర్షణపూరిత వాతావరణం 21, 22 తారీఖుల దాకా ఉండడం తర్వాత సెట్ అవుతుంది. సంతానపరంగా కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. పరుషంగా మాట్లాడతారు, పరుషంగా మాట్లాడకుండా స్మూత్గా హ్యాండిల్ చేయండి, లేకపోతే కొంత ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, మీకు సహకారం లభిస్తుంది, సపోర్ట్ ఉంటుంది, గౌరవం పొందుతారు, పర్వాలేదు. నక్షత్రం వారికి తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? King of wands. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of swords. ఇందులో ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్ అశ్విని వాళ్ళకి కనబడుతున్నాయి. మీకు తెలియకుండా మీ వెనకాతల కొంత డిస్కషన్లు నడుస్తూ ఉంటాయి, కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు, కొంత ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుంది మీకు.
భరణి నక్షత్రం వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది, పర్వాలేదు. పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, గౌరవంగానే ఉంటుంది, ఇబ్బందులు ఏముండవు. 19వ తారీఖు తర్వాత మంచి శుభవార్త ఏదైనా వింటారు మీరు. అన్ని రకాలుగా అనుకూల కాలము, అన్ని రకాలుగా అనుకూల కాలం బాగుంటుంది. కృతికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి సక్సెస్ కోసం మీరు ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు, సక్సెస్ వస్తుంది. మీకు కూడా 21వ తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు, సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు, బాగుంటుంది. చాలా అనుకూలమైన కాలం. పరిహారం ఏదైనా చేసుకోవాలా? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 9 ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ వ్యాండ్స్ మీరు ఏ పరిహారం చేయలేరు, చేయబుద్ధి కాదు, చేయలేరు. భరణి వాళ్ళు ఏం చేయాలి? 2 ఆఫ్ పెంటికల్స్ మీకు కూడా మూడ్ స్వింగ్స్ ఉంటాయి, చేయబుద్ధి కాదు, అయినా ఇంకో కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ సోర్డ్స్ కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః జపం చేసుకోండి. కృతిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? The world. ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు మీకు కూడా. ఇంకో కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్ సుబ్రహ్మణ్య మంత్రానుష్ఠానం చేసుకోండి, లేదా భైరవుడిని ఆరాధన చేయండి. వటుక భైరవుడిని ఆరాధన చేయండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. అశ్విని వాళ్ళు మాత్రం పర్సనల్ లైఫ్ కొన్ని డిస్టర్బెన్సెస్తో కూడి ఉంటుంది, మిగిలిన వాళ్ళు బాగానే ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది మీకు. గురు పౌర్ణమి ఉంది, గురు పౌర్ణమి నాడు గురువుగారు ఆరాధన చేయండి, గురువుగారు బ్లెస్సింగ్స్ తీసుకోండి, సకల శుభాలు పొందుతారు మీరు. శుభం భూయాత్.